పాపం తల్లికి రోగం వచ్చింది ఫ్రెండ్స్. చిన్న పిల్ల, ఒక్కటే పిల్లని చేసింది. పిల్లని చేసినాక దానికి కొంచెం కీళ్ళ రోగం అలాగొచ్చింది. దాన్ని ఇలా చూసుకుంటున్నాను. మనం ఇలా కొట్టడం వల్ల అది తల్లిలాగా ఫీల్ అయ్యి మనం కొట్టిన చోట గింజలు తింటూ ఉంటుంది. మన చేయి చుట్టూ తిరుగుతూ మన చుట్టూ తిరుగుతూ ఉంటుంది. మా పిల్లలు దీనికి పేరు కూడా పెట్టారు ఫ్రెండ్స్, చిట్టి అంట. ఇలానే రెండు మూడు సార్లు వేరే పిల్లల్ని కూడా చాదాను, చిన్న చిన్న పిల్లల్ని. వాటి తల్లిని చూపిస్తాను, ఈ చిన్న పిల్ల తల్లిని చూపిస్తాను. ఇదిగో ఫ్రెండ్స్, దీనికి జబ్బు వచ్చి నేను నాలుగైదు రోజులు అవుతుంది. మందులు పోస్తున్నాను. వెల్లుల్లి, మునగాకు, మామిడికాయ పచ్చడి, అన్నం పెడుతున్నాను. కోలుకుంటుందని అనుకుంటున్నాను. ఇప్పటి వరకైతే ఐదు రోజులు దాటింది కాబట్టి కోలుకుంటుందని అనుకుంటున్నాను. కీళ్ళ రోగం అలాగొచ్చింది, నడవలేకుండా పోయింది పాపం. పిల్లలు చేసిన తెల్లారి ఇట్లా అయిపోయింది. నాటుకోడే ఫ్రెండ్స్ ఇది. యాంటీబయాటిక్ పోస్తున్నాను, పారాసిటమాల్ ట్యాబ్లెట్ ఒకటి పోస్తున్నాను. ఇప్పటివరకైతే ముఖానికి కల అయితే పోలేదు. ఈ కోడి పిల్లని నైట్ పిల్లులు తినకుండా ఇలా డబ్బాలో స్టోర్ చేస్తున్నాను. దీనికి ఒక రంధ్రం ఉంది. ఇలా డబ్బాలో స్టోర్ చేసి కూలర్లో పెడతా. గంటకోసారి ఇగో ఇలా బెల్లం కలిపి నీళ్ళు ఇస్తుంటా దానికి. బెల్లం కలిపి నీళ్ళు పెడితే మంచిది ఫ్రెండ్స్. ఇప్పుడే తాగింది, దానివల్ల తాగట్లేదు. తల్లి సెట్ అయ్యేలోపు దీన్ని కాడికి బతికించుకోవాలనేది నా కోరిక. ఇలా రెండు మూడు సార్లు చాదాను కూడా చిన్నపిల్లల్ని. గంటకోసారి ఇలా చూసుకుంటూ ఉంటాను. తర్వాత ఆ డబ్బాలో పెట్టి మళ్ళీ ఆ కూలర్లో పెట్టేస్తా.
పెద్ద కోడి గుడ్లు వేయటం కోసం పొదిగే కోడిని ఆ నాటుకోడిని కొనుక్కొచ్చాను ఫ్రెండ్స్, ఐదు వందలు పెట్టి. కోడి పొదగటంతో వెంటనే జబ్బు వచ్చేసి అది పిల్లలు కూడా సరిగా చేయలేదు. సో ఐదు వందలు నష్టపోయాను. అది బతికితే చాలు అనుకుంటున్నా, పిల్లలు చేయకుండా పర్వాలేదు. ఇది పెద్ద కోడి పిల్ల, బడి కోళ్ళు అంటారు కదా, పెద్ద గుడ్లది ఈ పిల్ల. పెద్ద కోడి గుడ్లు ఆ నాటుకోడికి వేసాను అనమాట. మునగాకు పెడితే మంచిదంట. దీనికి అలవాటు కాలేదు, తింటుంది. తల్లిలాగా చేసి నోటికిస్తే తింటుంది. ఈ పని మీకు నచ్చినట్లయితే ప్లీజ్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇదివరకు ఈ కోడి పిల్లకు కూడా ఇలాగే కీళ్ళ రోగం అలాగొచ్చింది ఫ్రెండ్స్. ఆ పారాసిటమాల్ ట్యాబ్లెట్, యాంటీబయాటిక్ పోయటం వల్ల కొంచెం సెట్ అయ్యి బ్రతికింది. కాకపోతే కాళ్ళు వంకర పోయాయి. ద దీనికి పేరేం పెట్టలేదు, కానీ వెరైటీగా నడుస్తుంది. ద అలాగే అది కూడా బ్రతికిద్దని అనుకుంటున్నాను. జ్వరం టాబ్లెట్ల వల్ల మునగాకు వెల్లుల్లి పెట్టడం వల్లనే ఈ కోడిపిల్ల బతికింది. విడిచిపెడితే ఇది నా చుట్టూనే తిరుగుతుంది ఫ్రెండ్స్. ఇలా కావటం వల్ల కోళ్ళన్నీ పొడుస్తుంటాయి. తల్లి ఉంది కానీ కోళ్ళన్నీ పొడుస్తుంటాయని దీన్ని సపరేట్గా జాల్లో వేసాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇది పెద్ద కోడి. ఇంకా దానికి జబ్బు రావటంతో ఇలా వీటిని ఇలా జాల్లో వేసేసాను.
వీటి గుడ్లే దానికి వేసాను, దీని గుడ్లే చేయలేదు. కాకపోతే ఇంకొక కోడికి మళ్ళీ వేసేసాను వేరే గుడ్లు. కొన్ని గుడ్లు దా ఒకదానికి, కొన్ని గుడ్లు ఒకదానికి వేసాను. అవి పిల్లలు చేసిన రోజు మళ్ళీ వీడియో తీస్తాను. ఇది నేను ఎటు వెళ్తే అటే వస్తుంది. నా కాళ్ళల్లో తిరుగుతూ ఉంటుంది. ఇలా కొద్దిసేపు దీంతో ఆడుకుంటూ ఉంటాను. నన్ను తల్లిలాగా ఫీల్ అవుతూ నేను ఎటు వెళ్తే అటే వస్తుంది. ఇట్లా కాళ్ళల్లో పడుతుందని కొద్దిసేపు ఇలా ఆడి కూలర్లో ఉంచుతాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి friends. Please subscribe my channel.